ఈ మధ్య వీక్ అంతా పిల్లల హోంవర్క్ అయితే వీకెండ్ అయ్యేసరికి పేరెంట్స్కి ఇచ్చినట్టు ఉంటుందండి హోంవర్క్. వాళ్ళకి ఇచ్చే ప్రాజెక్ట్ వర్క్స్ అలా ఉంటున్నాయి అనమాట. ఇంకా వాళ్ళకి చేయడం రాదు కదండి. సో అందుకే పేరెంట్స్ ఇంకా మనమే చేయాలి కదా. అందుకే సండే వచ్చేటప్పటికి పిల్లలకు కాదు హోంవర్క్, మనకనమాట పేరెంట్స్కి సండే హోంవర్క్. ఇంకా అలానే అనిపించింది. నిన్న అయితే మేము అందరం ఒక టీం వర్క్ కింద అందరం కూడా కూర్చుని ఒకే చోట అయితే చక్కగా మరి అదైతే ఫినిష్ చేసేసామండి. మా బాబుకి అయితే ఈ సండే human dna ఇచ్చారు ప్రాజెక్ట్ వర్క్ చేయమని. ఇంకా సో చిన్నపిల్లలు కదా, వాళ్ళు చేయరు కదా, ఇంకా మనమే కదండి చేయడం. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళ డాడీ నేను కష్టపడి ఇంక ఇలా అయితే ఇంకా చేసేసామన్నమాట. దానికైతే వాళ్ళు కూడా శ్ర చాలా శ్రద్ధగా ఇంట్రెస్ట్గా అయితే చేశారండి. అంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా ఈ వర్క్ మనదే అని చెప్పేసి చాలా బాధ్యతగా ఇద్దరు కూర్చుని, వాళ్ళ బ్రదర్ కూడా హెల్ప్ చేశాడు. ఇద్దరు కూర్చుని చాలా నీట్గా కూడా మాకు హెల్ప్ చేసి చేయించుకున్నారు. ఒక్కోసారి హ్యాపీగా అనిపిస్తుందండి ఇలాగ టీం వర్క్ చేయడం. ఇది కూడా ఒక మంచిదేనేమో, అందరూ కలిసి ఒక చోట ఇలా చేసుకోవచ్చు. మీకేమనిపించింది? మాకైతే ఫైనల్ కష్టపడ కష్టపడక మా హస్బెండ్ అయితే బాగా కష్టపడ్డారు, ఆయనే చేశారు, చాలా బాగా వచ్చింది నాకైతే. మరి మీకేమనిపించింది? మీరు కూడా ఇంతేనా? మీ పిల్లల ప్రాజెక్ట్ వర్క్స్ మీరు కూడా ఇలానే చేస్తున్నారా? నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా? Bye bye friends. Final outlook అయితే ఇలా వచ్చిందండి. మా హస్బెండ్ ఇలా రెడీ చేశారనమాట.